హాయ్ అండి, నేను మీ శ్రీదేవిని. పొద్దు పొద్దున్నే మనకి బ్రేక్ఫాస్ట్ ఫాస్ట్గా అవ్వాలంటే ఇలా ఇన్స్టెంట్గా రాగి రొట్టె చేసుకోండి. దీనికి కావాల్సినవి కప్పు రాగిపిండి అండి, ఒక కప్పు కరాచీ, ఒక కప్పు పెరుగు. పెరుగు సరిపోకపోతే మనం మళ్ళీ కప్పు పెరుగు వేసుకోవచ్చు. సాల్ట్ వేసి బాగా కలుపుకొని ఇలాగ పెనంలో ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం బాగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న దాన్ని మనం కలుపుకొని పెట్టుకున్న పిండిలో కలపాలండి. మళ్ళీ బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం రొట్టె వేసుకోవచ్చు. చక్కగా ఈ రొట్టె క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను దీంట్లోకి పల్లీ చట్నీ చేసుకున్నాను. ఒక పక్కన రొట్టె తయారవ్విందండి. మళ్ళీ దాన్ని తిరగేసాను. రొట్టె అయితే రెడీ అయ్యిందండి. చూడండి ఎంత బాగుంది ఇది, చాలా బాగుంటుంది. పల్లీ చట్నీ చేసుకున్నాను దీంట్లోకి. అంతేనండి. మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
అంటుకున్న ప్రేమ నిప్పు ఆరదు, కంటి మీద నిద్రేమో వాలదు. కొయిలా హాయ్ కొయిలా, కొయిలా హాయ్ కొయిలా.